పని మనిషి కొడుకు జిల్లా టాపర్. హ, ఎప్పుడు చూడు తింటూ కూర్చోవడం, రోజంతా మొబైల్ టిక్ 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 అండం, లేదంటే ఆ బ్యాట్ పట్టుకుని టెండూల్కర్ లెవెల్లో బయటికి పోవడం. తమరా మిల్క్ షేక్ తాగడం. అయితే ఇంకో న్యూస్ చెప్తా. పని మనిషి కొడుకు మ్యాథ్ ఒలింపియాడ్లో ఇండియాలోనే ఫస్ట్ వచ్చాడంట. హ, నువ్వు మాత్రం మ్యాథ్స్లో థర్టీ ఫైవ్ పాస్ మార్క్ వస్తే కలెక్టర్ లెవెల్లో బిల్డప్ ఇస్తావు. అరే, టీవీ టెన్ ఛానల్లో ఒక న్యూస్ గంట నుంచి తెగ స్క్రాల్ అవుతోంది, చూసావా?
ఏమో, నేను చూడలే.
ఆ ఇలాంటివి ఎందుకు చూస్తావు? ఆ దిక్కుమాలిన గేమింగ్ వీడియోస్ అయితే చూస్తావు.
అమ్మా
చూడరా, పని మనిషి పిల్లలు స్టడీస్లో స్టేట్ ఫస్ట్ వచ్చారంట. నువ్వు ఉన్నావు ఎందుకు? కనీసం మన వీధిలో ఫస్ట్ కూడా రాలే. హా.
రోజు రోజుకి అమ్మ పైత్యం ఎక్కువైపోతుంది. ఇంకా నా వల్ల కాట్లే, ఏదో ఒకటి చేయాలి. అమ్మా నాతో రా.
ఎక్కడికి రా?
హా బాబూ, ఈమెనా పని మనిషి?
ఏయ్, ఒళ్ళెలా ఉంది? నేను పని మనిషి ఏంటి?
అమ్మా నెమ్మదిగా మాట్లాడు.
ఏంటి బాబు, పని మనిషిని తెస్తానని పొగరబోతుని తెచ్చావు?
అమ్మా, నీకున్న జస్ట్ బీటెక్ క్వాలిఫికేషన్కి ఎవరి పని మనిషిగా కూడా తీసుకోమన్నారు. ఈవిడొక్కరే కాస్త ఒప్పుకున్నారు. వెళ్ళి duty ఎక్కే.
ఇదిగో చీపురు.
ఏం మాట్లాడుతున్నావురా మాధాపూర్?
నువ్వు పని మనిషివి అయితేనే కదా నేను స్కూల్ టాపర్ అయ్యేది.
హా?
నీకు ఇంకా లాజిక్ అర్థం కాలేదా? నేను టాపర్ అవ్వాలంటే నువ్వు పని మనిషివి కావాల్సిందే. అమ్మయ్య, నేను ఇంకా స్కూల్ టాపర్ అయిపోతా. కొన్ని రోజుల్లో నా గురించి కూడా హెడ్లైన్స్లో వస్తుంది. ఏ.